పిలచిన బలకాడు వెలిచిన దొరకడు.
పిలచిన వలకాడు వెతికిన దొరకడు.
వెనక అన్నదానం కాడ బండ్లు ఉన్నాయంట, అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అయిందంట. అది ఆ బండ్లు మొత్తం ఎవరియో కానీ సాములు ఆ బండ్లు మొత్తం తీయాలని చెప్తున్నారు. సైడ్ సైడ్ పెట్టాలి భవానీ మాతలు. అక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి వెహికల్స్ అన్ని తీసి దూరంగా పెట్టుకో, రోడ్డు పైకి తీసుకెళ్ళాలి ఆ భవానీ మాతల బండ్లు మొత్తం. ఎవరి అన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరెవరు బండ్లు ఉన్నాయో అక్కడి నుంచి తీయాలి. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
శ్రీనివాస, ఓ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై కలియుగ దైవముగా.
కలిసితివా శిఖరముపై కలియుగ దైవముగా.
జయ జయ గోవింద, జయ శ్రీ హరి గోవింద,
జయ జయ గోవింద, జయ శ్రీ హరి గోవింద,
శ్రీ వెంకటరమణ, జయ శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటరమణ, జయ శ్రీమన్నారాయణ.
అలమేలు మంగకు హృదయకుడవై, పద్మావతికి ప్రియనాథుడవై.
అలమేలు మంగ.